అందరికీ నమస్కారం అండి. నేను మీ జహాంగీర్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత, వాస్తు సామ్రాట్ మరియు న్యూమరాలజీ. ఈరోజు వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారం అనే గ్రామంలో ఒక ఇల్లు, అద్భుతమైన సింహద్వారంతో కూడిన ఒక ఇల్లు కనబడిందండి. ఇది సింహద్వారం. ఇది దాదాపు 100 ఇయర్స్ క్రితం కట్టినట్టు ఇల్లును చూసి చెప్పొచ్చు. దీనికి ముంగల ఇప్పుడు వేసే బాల్కానికి పూర్వము ఇలా ఈ విధంగా ఒక గోడ ముంగలు తీసుకొని డోర్కు, అంటే వర్షపు వాటర్ ఇట్లా అందులో పోకుండా దీన్ని ఈ విధంగా ఏర్పాటు చేశారు. దీనికి ఇప్పుడు కిటికీలు పెడుతున్నారు. పూర్వం ఇక్కడ ఒక గూడు మరియు దీనికి రైట్ సైడ్ కూడా ఒక గూడు ఉండే. ఇక్కడ వీళ్ళు కొత్తగా నిర్మాణం చేశారు కాబట్టి ఆ గూడు అనేది లోపలికి పోయింది. ఇక్కడ బయట కూర్చొని మాట్లాడుకోవడానికి ఒక అరుగు. దీనికి ఎదురుగా డోర్కి ఆపోజిట్, నేను డోర్ ఉండాలంటాను, కానీ పూర్వం డోర్కి ఆపోజిట్ ఈ విధంగా ఒక గూడు ఏర్పాటు చేసేది. ఇది కూడా ఈక్వల్ ఒక డోరు ఒక కిటికీతో సమానం. ఇదంతా కట్టెకప్పు ఇల్లు, చాలా అద్భుతంగా ఉంది. ఈ ఇంటి మీ తాత పేరు ఏం పేరు? బాలయ్య. దాదాపు ఈ ఇంటిలో ఉండి ఇల్లు నిర్మాణం చేసుకున్న తర్వాత ఒక 20 ఎకరాల పైగా ల్యాండ్ సంపాదించాడని వాళ్ళ మనవడు చెప్తున్నాడు. ఇదండి పూర్వం ఇలా ఈ విధంగా ఉంటే. ఇది అద్భుతమైన సింహద్వారం. ఇది పాత ఇల్లు, ఓల్డ్ ఇల్లు అనమాట. ఇది చాలా బాగుంది. వెంకటికి కేవలం రెండే, అంటే డోర్లకు కానీ ఇంటిలో కానీ కేవలం రెండే రంగులు వేసేది. ఇది డోరుకు బ్లూ ఈ రంగు ఉండేది, ఇంకా కొన్ని ఇండ్లకు గ్రీన్ ఉండేది. ఇక్కడ ఈ గోడకు మీరు చూడొచ్చు, బాగా అబ్జర్వ్ చేస్తే నేను ఏలు పెట్టాను చూస్తున్నా కదా, ఆ గోడకు గ్రీన్ ఉంది. అంటే ఒక పట్టి లెక్క తయారు చేసి దానికి గ్రీన్ వేసేది. మరి ఇక్కడ ఈ డోర్ కూడా బ్లూ ఉంది. అంటే పూర్వము ఎక్కువ గ్రీను లేక బ్లూ రంగు మాత్రమే వాడేవాళ్ళు ఇంటి గోడలకు కానీ మరియు దర్వాజాలకు కానీ గేట్లకు కానీ. ఇప్పుడంతా ఫ్యాషన్ అయిపోయింది. ఇది చాలా అద్భుతమైన ఇల్లు, అద్భుతమైన సింహద్వారం అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయగలరు.